ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా చూస్తున్నారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా పర్యటన చేస్తూ జీడీ నెల్లూరు, గంగాధర నెల్లూరు కాన్స్టిట్యున్సీలో మాట్లాడుతూ తన కార్యకర్తలతో మాట్లాడుతూ ఆయన ఎక్కడ కూడా డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, లీడర్స్ కు ఎటువంటి పని చేయకూడదు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏదైనా పని చేస్తే పాముకు పాలు పోసినట్లు లెక్క అనే మాట ఒక సీఎం గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఇది మాట్లాడుతున్నారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆయన కేవలం ఒక తెలుగుదేశం పార్టీకి మాత్రమే ముఖ్యమంత్రి కాదు, ఒక బీజేపీ పార్టీకి కాదు, ఒక జనసేన ఒక కూటమికి మాత్రమే కాదు. ఆయన ముఖ్యమంత్రిగా అచంచలమైన నిశ్చలమైన మనసుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలు కూడా ఈసారి వాళ్లకు ఒక బంపర్ మెజారిటీ ఇచ్చినారు. దాని అందుకునే ఆయన ఈరోజు ముఖ్యమంత్రి అయినాడు. ఏ రోజైతే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినాడో ఆ రోజు ప్రమాణం చేసినాడు. ఎక్కడ కూడా పక్షపాతాలు, ఎక్కడ కూడా ఎవ్వరికీ కూడా పక్షపాతాలు చేయకుండా అందరికీ కూడా న్యాయం సమకూర్చుతానని చెప్పి దేవుని పైన ప్రమాణం చేసి ఆయన ముఖ్యమంత్రిగా ఆ రోజు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నాడు. అయితే ఈ రోజు ఆయన ఇట్లా చెప్పడం చాలా బాధాకరంగా ఉంది. పవన్ కళ్యాణ్ మాత్రం ఎప్పుడు చూసినా కూడా ఫిలింలో ఎంత పెద్దగా డైలాగ్ చేస్తూ చెప్తుంటాడో అదే విధంగా పాలిటిక్స్ లో కూడా ఆయన మాట్లాడుతుంటాడు. డైలాగ్ మీద డైలాగ్ వేస్తుంటారు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఇదే పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నాను, నిన్న మాట్లాడినారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఇంతవరకు మీరు డిప్యూటీ సీఎం గా ఉంటూ ఎందుకు రియాక్షన్ పెట్టలేదు? ఇంతవరకు కూడా మీరు ఎందుకు ఆ స్టేట్మెంట్ ఖండించలేదు? ఎలక్షన్ కు ముందర అయితే ఊరు వాడ అన్ని ఊర్లు పోయినారు, ప్రతి ఊరుకు పోయినారు, సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పినారు, ప్రతి ఒక్కరికి కూడా ఏది పడితే అది చెప్పేసినారు మీరు. అయితే ఇంతవరకు కూడా మీరు ఎక్కడ కూడా హామీలని నెరవేర్చలేదు. అంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎటువంటి పని చేయకూడదంటే డైరెక్ట్ గా అఫీషియల్స్ కానీ టీడీపీ క్యాడర్ కానీ టీడీపీ లీడర్స్ కానీ అందరికీ కూడా మెసేజ్ ఇచ్చినట్లే, ఏమని వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏది చేయొద్దు అని మీరే బాగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ మెసేజ్ ని పంపించినారు. ఇంకా గ్రామ స్థాయిలో టీడీపీ లీడర్స్ ఇంకా పైన ఈ ఒక్క మెసేజ్ ని బేస్ చేసుకుని, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఈ మెసేజ్ ని బేస్ చేసుకుని ఎంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తని లీడర్స్ ని ఇబ్బంది పెడతారనేది ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. ఎందుకంటే ఈ statement law and order situation ను కూడా ఇక్కడ ఒక లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కూడా చేంజ్ చేసే ఒక మెసేజ్ ఆయన చెప్పినారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ దీన్ని ఖండిస్తున్నాము.
అంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ మాట చెప్పినారంటే ఆయన మనసులో కూడా ఈ ఏదైతే సూపర్ సిక్స్ చెప్పినారో సంక్షేమ పథకాలు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అందకూడదు అనే మాట మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చెప్తాడు ఆయన. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చేయొద్దు అంటే వైఎస్ఆర్సీపీకి ఓటేసిన వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా ఇవ్వద్దండి అన్న మాట కూడా ఖచ్చితంగా ఇంకా రాబోయే రోజుల్లో చెప్తాడు. దాంట్లో అటువంటి అనుమానమే లేదు. ఇదే మాటగాన చంద్ ఇదే మాటగాన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క మాట ఈ మాట అన్నింటే నిజంగా కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీలు చూడకుండా కూడా ఆయన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారు మేము క్యాబినెట్లో ఉన్నప్పుడు కూడా, మంత్రులుగా ఉన్నప్పుడు కూడా ఒకే మాట చెప్పేవారు, రాజకీయం కేవలం మీరు ఎలక్షన్స్లో చేయండి, నేను అందరికీ ముఖ్యమంత్రిని, అందరికీ కూడా న్యాయం సమకూర్చాలని చెప్పి ప్రతి ఒక్క గ్రామంలో కూడా వాలంటీర్స్ పెట్టి తన మన అనేది కాకుండా వైసీపీ అని, టీడీపీ అని, కాంగ్రెస్ అని, బీజేపీ అని కాకుండా అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన మహానుభావుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గారు ఒక మాట చెప్పింటే ఇలాగా రాష్ట్ర పరిస్థితి ఆ రోజు ఏమయ్యేది అని కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి. ఖచ్చితంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు బేషరత్గా ఆయన మా బేషరత్గా ఆయన సారీ చెప్పాలి. ఎందుకంటే ఇటువంటి స్టేట్మెంట్స్ ఒక ముఖ్యమంత్రుల స్థాయిగా ఉన్న మనిషికి అది కరెక్ట్ కాదు. ఇంకా బీజేపీ కూడా నరేంద్ర మోదీ గారు కూడా దీనిపైన స్పందించాలి. ఎందుకంటే సంక్షేమ పథకాలు నాకు మొత్తం భారతదేశంలో అందరికీ ఇస్తానని చెప్తా ఉన్న నరేంద్ర మోదీ గారు అయితేమి, పురంధేశ్వరి గారు కూడా చాలా పెద్ద పెద్దగా ఆమె కూడా స్పీచ్లు ఇస్తుంటారు. ఇప్పుడు మీ సొంత బావగారు ఈ మాట మాట్లాడినారు, ఇంతవరకు కూడా మీరు కూడా ఖండించలేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పని చేయొద్దని చెప్తే దాంట్లో ఎంతమంది మహిళలు ఉంటారు, మీరు కూడా సాటి మహిళగా, నేను కూడా ఈ రోజు సాటి మహిళగా ఎంత బాధపడుతున్నాను. దయచేసి ఏదైతే మీరు చంద్రబాబు నాయుడు గారు ఈ స్టేట్మెంట్ చెప్పినారో ఇమ్మీడియట్ గా దాన్ని ఉపసంహరించుకోవాలని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి మాట మా మాట మళ్ళీ ఎక్కడ కూడా మాట్లాడకూడదు. దీనిపైన డీసీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. ఎందుకంటే ఎలక్షన్ కు ముందు మీరు కూడా చాలా గొప్ప గొప్ప మాటలు చెప్పినారు. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిన మిస్సింగ్ అయిపోయినారు, మా ఒక ప్రభుత్వం రాగానే వాళ్ళందరినీ తెప్పిస్తామన్నారు. ఇంతవరకు మహిళల గురించి ఎక్కడ కూడా మీరు మాట్లాడేది, ఎక్కడ పోయినారా ముప్పై వేల మంది, ఎక్కడి నుంచి మీరు తీసుకొని వస్తున్నారని లెక్క బుక్క ఏది కూడా చెప్పుకోకుండా ఈ రోజు ఆ పదవిలో మీరు కూర్చున్నారు. డెఫినెట్ గా పెనుగొండ పరిస్థితిలో కూడా ఇక్కడ హాఫ్ నాలెడ్జ్ తో సవితమ్మ కూడా వ్యవహరిస్తూ ఎప్పుడు పడితే అప్పుడు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ బేస్ చేసుకుని వంశీ గారిని అయితే ఏమి, అదేవిధంగా పోసాని గారిని అయితే ఏమి, సోషల్ మీడియాలో ఎవరు ఏం పెట్టే గానీ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడమే ఒక పనిగా పెట్టుకున్న టీడీపీ వాళ్లకు పెనుగొండ నియోజకవర్గం సత్యసాయి జిల్లాలో కూడా ఇదే జరుగుతా ఉంది. ఎక్కడ ఎవరైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి మరీ మరీ వాళ్ళని హింసించడమే ఒక పనిగా మీరు పెట్టుకుంటారు. ఎల్లకాలంలో అధికారం శాశ్వత కాదు, ఎల్లకాలంలో మీ మాట జరగదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు, ఎల్లవేళలో ఇదే టైం అనేది ఉండేది. మంచి టైం అనేది వస్తుంది. మేము మీలాగా రెడ్ బుక్ పరిపాలన, ఆ బుక్ పరిపాలన ఏమీ చేయము. మంచి పరిపాలనే మనం అందిస్తాం. ఇప్పటికీ ప్రజలందరూ కూడా నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పినారో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఏ పని చేయొద్దండి అని, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇంకా కూటమి ప్రభుత్వం వాళ్ళ బండారం అంతా బయటపడింది. ఇంకా రాబోయే రోజుల్లో మీకు ఉంటుంది సినిమా అనే మాట ప్రజలు కూడా మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున అయితే మేము చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా వాళ్ళు చేసిన స్టేట్మెంట్ కు వాళ్ళ రాష్ట్ర ప్రజలకు సారీ చెప్పాలి అని మేము.